Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఏం థింక్ చేస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఈ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, సో ఈ video వచ్చేసి ఎవరికైనా రెజనేట్, అందరికీ రెజనేట్ అవుతుందండి. అంటే మీ రిలేషన్షిప్ లో ఉన్నా లేకపోయినా, మ్యారీడ్ అయ్యి మీ హస్బెండ్ స్పౌస్ గురించి చూస్తున్నా, అండ్ మీరు అన్మ్యారీడ్ అయినా మ్యారీడ్ అయినా, ఆర్ ఎల్స్ మీరు ఏ స్టేటస్ లో ఉన్నా కూడా ఈ video అనేది మీరు చూడొచ్చు. ఓకే, కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఇది అన్ని కేటగిరీస్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది. అండ్ స్పెసిఫిక్ గా వీళ్ళకే, మ్యారీడ్ వాళ్ళకే, ఆర్ స్పెసిఫిక్ గా సింగిల్స్ కే అని ఏం లేదు. సో మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ గురించి చూడొచ్చు, ఫ్రెండ్ గురించి చూడొచ్చు, రిలేషన్షిప్ లో ఉంటే మీ లవర్ గురించి చూడొచ్చు. సో మీరు ఈ video వాచ్ చేసే టైంకి ఏ పర్సన్ అయితే మైండ్ లో పెట్టుకొని చూస్తారో ఆ పర్సన్ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Okay, so that's how it will work. Okay, so మీరు ఎవరి కోసం అయితే video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ తలుచుకొని అండ్ తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. చాలా మంది లైక్స్ చేయట్లేదండి. సో జస్ట్ video మీకు నచ్చితే కనుక డెఫినెట్ గా లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి, సో that వేరే వాళ్ళకి కూడా వాళ్ళ సిచ్యువేషన్ కి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. సో that indirect గా మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. Okay, so let's start the video. మీరు ఎవరికోసం అయితే video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please keep the reading for my collective who are watching this video. Please keep the reading for my collective who are watching this video. What are their partners' current energies towards them right now? What are their partners' current energies towards them? Please clarify.
Oh, Three of Swords, the Sun, Death and Rebirth, Seven of Pentacles, Knight of Cups. I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాం. Queen of Wands and clarification, Five of Swords, Nine of Cups. Okay. Universe, please tell the intentions of this person. Please tell the intentions of this person about my collective. Please clarify the intentions. Devil, Six of Pentacles, the Empress, Ace of Wands, Eight of Wands, Two of Cups. Okay. And the Tower. Oh my God. Yeah. So, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరికి చాలా చాలా టవర్ మూమెంట్ అనేది వచ్చింది మీ కనెక్షన్ లో. సో ఆ టవర్ మూమెంట్ ఏదైతే జరిగిందో, అంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు థర్డ్ పార్టీని చూస్ చేసుకొని, ఆర్ ఎల్స్ మీ రిలేషన్షిప్ ని బ్రేకప్ చేసేసి ఆల్ ఆఫ్ the sudden మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, అండ్ కంప్లీట్ గా సపరేట్ అయిపోయి ఉండొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. So all of the sudden జరిగింది, అది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి వరకు అంతా రిలేషన్షిప్ లో బానే ఉంది, కానీ all of the sudden something has happened. Okay, so అలా అయ్యాక మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఈ పర్సన్ కి లిటరలీ హార్ట్ బ్రేక్ అనేది ఎలా ఉంటది అనేది ఒక రియలైజేషన్ వచ్చిందనమాట. సో ఇప్పుడు ఆ పర్సన్ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీతో ఉన్నప్పుడు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు, మీతో చాలా చాలా ఫన్ ఉంది, మీతో చాలా జెన్యూన్ గా మీరు ఈ పర్సన్ కి చాలా ప్రేమ చూపించారు. సో హ్యాపీనెస్ మీతో ఉంది అని ఫీల్ అయ్యారు. But all of the sudden tower moment వచ్చింది. ఆ టవర్ మూమెంట్ మీ పర్సనే చేశారు. ఓకే, సో ఆ టవర్ మూమెంట్ వల్ల మీతో సపరేషన్ లోకి వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు తన సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఇక్కడ థర్డ్ పర్సన్ కనిపిస్తున్నారు, third party energies are there. So ఈ థర్డ్ పార్టీ అంటే మీకు ఏదైతే ఈ పర్సన్ అన్జస్టిస్ చేసి వెళ్ళారో అదే injustice third party third party ఈ పర్సన్ కి చేసేసి వెళ్ళారు. So that is what it means. So అందుకే ఈ పర్సన్ కి ఇప్పుడు ఇంత హార్ట్ బ్రేక్ కనిపిస్ అనిపిస్తుంది. సో ఇక్కడ తన హార్ట్ కి ఒక సోర్స్ వచ్చి గుచ్చుకుంటే ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఉంది. అందుకే ఈ పర్సన్ చూసారా ఎంతలా ఆ పెయిన్ తీసుకుంటున్నారో, సో ఇంత పెయిన్ తను తీసుకుంటున్నారు. ఎందుకు? థర్డ్ పార్టీ ఈ టవర్ మూమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. అందుకే అంటారు కర్మ రిటర్న్స్ బ్యాక్ అని. సో అదే జరిగింది. సో ఇప్పుడు ఈ పర్సన్ చాలా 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 హార్ట్ బ్రోకింగ్ లో ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి అంటే మీరు గుర్తొస్తున్నారు. ఎందుకు? మీరు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు, బట్ ఇప్పుడు ఆ హ్యాపీనెస్ లేదు. ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్, ఇప్పుడు ఆ హెడేక్, ఇప్పుడు ఆ డిప్రెషన్ అన్ని వస్తున్నాయి. సో ఇప్పుడు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీ పర్సన్. అంటే తనకు అర్థమైంది థర్డ్ పార్టీ ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, థర్డ్ పార్టీ తనని ఎలా యూజ్ చేసుకున్నారు, మీరు ఎలా యూజ్ చేసుకున్నారు. మీరేమో ఎమోషనల్లీ కనెక్టెడ్, మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఉంది ఈ పర్సన్ కి, మీరు చాలా ప్రేమనిచ్చారు ఈ పర్సన్ కి. బట్ ఈ పర్సన్ మీకు హ్యాండ్ ఇచ్చేసి థర్డ్ పార్టీ కోసం వెళ్ళారు. ఇప్పుడు థర్డ్ పార్టీ తనకి హ్యాండ్ ఇవ్వడం వల్ల తనకి అర్థం అవుతుంది, universe is trying to make that person understand అనమాట. అంటే మీకు ఎలాంటి అన్యాయం చేసి వెళ్ళారో థర్డ్ పర్సన్ కూడా ఈ పర్సన్ కి అలానే అన్యాయం చేసి వెళ్ళారు. సో అప్పుడు ఏమవుతుంది, మిర్రర్ మిర్రరింగ్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు అర్థమవుతుంది ఈ పర్సన్ కి, నేను ఈ పర్సన్ ని ఇలా చేశాను కాబట్టి నాకు ఇంకొక పర్సన్ ఇలా ఇలా చేశారు అనేది ఈ పర్సన్ కి అర్థమవుతుంది. అందుకే ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది ఈ పర్సన్ కి. సో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ కనెక్షన్ ని ఎలా రీగ్రోత్ చేయాలి, ఎలా మళ్ళీ ఇంతకు ముందులాగా హ్యాపీగా కనెక్షన్ ని లీడ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి, మళ్ళీ తన లవ్ ని, తన కప్ ఆఫ్ ఫీలింగ్స్ ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ చేయాలి అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి, అపాలజీ చెప్పాలి, సారీ చెప్పి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, ఈసారి కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు almost twenty four by seven మీకోసం ఆలోచిస్తున్నారు. Because మీతో ఆ పుల్లింగ్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్, మీతో ఒక సోల్మేట్ బాండ్ ఫీల్ అవుతున్నారు. మీరు పాస్ట్ లో తనకి ఎంత ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు, తనకి ఎంత లవ్ ని ఇచ్చారు, ఎంత ఎఫెక్షనేట్ గా ఉన్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. అందుకని మిమ్మల్ని మళ్ళీ కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు. చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, మీకు ఒక మెసేజ్ కాల్ చేయాలి. చాలా మంది అన్బ్లాక్ చేశారు, సో I mean black చేశారు పాస్ట్ లో, ఇప్పుడు అన్బ్లాక్ కూడా చేయాలనుకుంటున్నారు. సో అన్బ్లాక్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రీయూనియన్ కనిపిస్తుంది. Because ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు. మీరు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు, అమ్మాయిలు అయితే, అబ్బాయిలు అయితే చాలా హ్యాండ్సమ్ గా ఉంటారు మీరు. సో ఆ బ్యూటీ ఏదైతే ఉందో వాళ్ళని మళ్ళీ అట్రాక్ట్ చేస్తుంది. ఈ పర్సన్ వదులుకోవద్దు, ఈ పర్సన్ ఎమోషనల్లీ అండ్ ఫిజికల్లీ నాకు కరెక్ట్ అయిన పర్సన్ అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకోసం అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు. And equal give and take తేవాలి, మళ్ళీ ఈ కనెక్షన్ లో వర్క్ చేయాలి అని చెప్పి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు.
Because ఆ ఫీలింగ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి అనమాట డే బై డే. అందుకని మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు అండ్ చాలా చాలా సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరే తన హ్యాపీనెస్, మీరుంటేనే తన విష్ ఫుల్ఫిల్ అయినట్టు, మీరుంటేనే తన లైఫ్ లో ఒక కంప్లీషన్ వచ్చినట్టు అని ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది పర్సన్ కి. అందుకని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఆలోచనల వరకు అయితే బాగానే ఉన్నాయి. తన feelings and intentions are very positive. But ఇక్కడ తన యాక్షన్స్ పెడతారా, తన ఫీలింగ్స్ తన ఇంటెన్షన్స్ అనేవి యాక్షన్స్ లో పెడతారా లేదా చూద్దాం. Because feelings intentions ఇప్పుడు ఒక పాజిటివ్ గా ఆలోచిస్తే నెక్స్ట్ మినిట్ నెగిటివ్ గా ఆలోచిస్తాం మనం ఏదైనా సిచ్యువేషన్ గురించి, రైట్? సో ఇక్కడ కూడా అంతే, ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ పాజిటివ్ గా ఉన్నంత మాత్రానే అదే రియాలిటీలో అవుతుంది, అలాగే యాక్షన్ తీసుకుంటారు అని గ్యారంటీ లేదు. So let's check for actions. Action లేకపోతే ఎంత ఫీలింగ్స్ ఉన్నా ఎంత పాజిటివ్ థింకింగ్ ఉన్నా waste, right? So let's check, will this person take any action or not? Okay, Universe, please clarify the next actions of this person towards my collective. Will they take any action for this connection? Please clarify. Will they take any action? Four of Cups, Seven of Cups, Page of Wands, Three of Cups, the Lovers, and Four of Pentacles. So ఇక్కడ యాక్చువల్లీ మీ పర్సన్ కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. స్టిల్ ఓవర్ థింక్ చేస్తున్నారు. స్టిల్ థర్డ్ పార్టీ సైడ్ వెళ్ళాలా, మళ్ళీ మీ సైడ్ రావాలా? ఇక్కడ థర్డ్ పార్టీని కంప్లీట్ గా ఈ పర్సన్ మర్చిపోలేదు. థర్డ్ పార్టీ తనకి మోసం చేసి వెళ్ళినా స్టిల్ ఈ పర్సన్ కోసం, థర్డ్ పార్టీ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అండ్ చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు థర్డ్ పర్సన్ కోసం. సో ఇక్కడ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే కాసేపు మీ సైడ్ రావాలి, కాసేపు మళ్ళీ థర్డ్ పార్టీ సైడ్ వెళ్ళాలి అని ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీతో రీయూనియన్ చేయాలని ఉంది, మీతో అట్రాక్షన్ పుల్ చేస్తున్నారు, ఆ ఫీల్ అవుతున్నారు. At the same time third party side కూడా అట్రాక్షన్ ఉంది, థర్డ్ పార్టీ కూడా కావాలనుకుంటున్నారు, థర్డ్ పార్టీతో కూడా రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. So there is lots of lots of lots of confusion. చాలా కన్ఫ్యూజన్ ఉంది ఈ పర్సన్ కి అండ్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో ఆ ఓవర్ థింక్ వల్ల ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ డెసిషన్ తీసుకోరు. ఒక చిన్న కాల్, ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న మిస్డ్ కాల్ లాంటివి చేయాలనుకుంటారు, బట్ అది చాలా స్ట్రాంగ్ గా ఉండదు. సో చేయొచ్చు, చేయకపోవచ్చు మేబీ. సో Actions, I mean feelings and intentions are very pure, very very positive. ఎందుకు? థర్డ్ పార్టీ వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి. బట్ ఆ థర్డ్ పార్టీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పోలేదు ఈ పర్సన్ కి. థర్డ్ పార్టీ మళ్ళీ కావాలనిపిస్తుంది, థర్డ్ పార్టీతో మళ్ళీ ఎంజాయ్ చేయాలి, మళ్ళీ ఫన్ చేయాలి, మళ్ళీ టుగెదర్ అవ్వాలి అనే ఒక ఎనర్జీస్ ఉన్నాయి. ఎందుకంటే స్టిల్ థర్డ్ పార్టీ సైడ్ కూడా ఈ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు ఇంకా. సో థర్డ్ పార్టీని ఈ పర్సన్ కంప్లీట్ గా వదిలేయలేదు. ఆ third party romantic third party అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఫ్యామిలీ కెరియర్ కూడా అయి ఉండొచ్చు. మోస్ట్లీ రొమాంటిక్ థర్డ్ పార్టీనే ఉండొచ్చు, కొంతమందికి ఫ్యామిలీ ఆర్ కెరియర్ బిజినెస్ కూడా అయి ఉండొచ్చు. సో ఆ వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. ఒక సైడ్ మీ సైడ్ రావాలని ఉంది, ఒక సైడ్ మీ సైడ్ ఓవర్ థింక్ చేస్తున్నారు, అనవసరం అనవసరంగా మిస్డ్ ఆపర్చునిటీ అయ్యింది, ఈ కనెక్షన్ వదిలేసుకున్నానని బాధపడుతున్నారు. యూనివర్స్ మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తుంది, బట్ స్టిల్ ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు, స్టెప్ తీసుకోవట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, థర్డ్ పార్టీ కరెక్టా ఈ పర్సన్ కరెక్టా అని చెప్పి కన్ఫ్యూజ్ అవుతున్నారు. So actions are very very less. So ఈ పర్సన్ నుంచి యాక్షన్స్ అనేవి త్వరగా రావు. తన ఫీలింగ్స్ ని హోల్డ్ చేసేసుకుంటున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్స్ అయితే ఖచ్చితంగా ఉండవు. Very less, very very less. ఒక టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ లో ఒక వన్ పర్సెంట్ నుంచే మీకు కాంటాక్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ మెంబర్స్ చూస్తున్నారు అనుకోండి ఈ రీడింగ్, ఓన్లీ వన్ మెంబర్కే వాళ్ళ పార్ట్నర్ నుంచి ఒక కమ్యూనికేషన్ వస్తుంది, యాక్షన్ తీసుకుంటారు. రిమైనింగ్ నైన్ కి తీసుకోరు అనమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉన్నాయి. So based on your situation, మీ దాంట్లో థర్డ్ పార్టీ లేదు అంటే కంప్లీట్ గా మీ సైడ్ అట్రాక్ట్ అయి ఉండి మీ మీ సైడ్ యాక్షన్ తీసుకుంటారు. బట్ ఇక్కడ ఈ పర్సన్ కి యాక్షన్ not actions, చాలా చాయిసెస్ ఉన్నాయి, ఇంకా బెటర్ ఆప్షన్ ఉందేమో, ఇంకా స్కోప్ ఉందేమో థర్డ్ పార్టీ సైడ్ అని ఇంకా ఓవర్ థింక్ చేస్తున్నారు, స్టక్ అయిపోయారు అనమాట అది. ఓకే, సో ఈ కనెక్షన్ అసలు ఫ్యూచర్ ఉందా? Let's check. Viewers, please clarify, is there any future for this connection? The Moon, Justice, Two of Wands, Three of Wands, clarification, Ace of Pentacles and the Chariot. See, ఈ కనెక్షన్ కి ఫ్యూచర్ అయితే ఉంది, కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. మీది different caste, different culture, different religion, different kind of traditions అయి ఉండొచ్చు. బట్ స్టిల్ ఈ కనెక్షన్ ఇంకా మూవ్ అవుతుంది, ఇంకా మూమెంట్ ఉంది ఈ కనెక్షన్ లో, ఇంకా అయిపోలేదు ఇక్కడికి. Because justice card pulled out, justice మీకు జరుగుతుంది. సో ఫ్యూచర్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. మీరు వెయిట్ చేయాలి, చాలా చాలా పేషెన్స్ గా ఉండాలి అండ్ చాలా చాలా ప్లాన్డ్, చాలా చాలా ఏమంటారు సెక్యూర్ అండ్ ప్రొటెక్టివ్ గా ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్లాలన్నమాట. సో ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో ఒక న్యూ బిగినింగ్ ఉంది. బట్ ఇక్కడ నాకు ఏం కనిపిస్తుంది అంటే ఈ కనెక్షన్ లో మెయిన్లీ ఒక ఫీమేల్ ఫిగర్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి. సో మైట్ బి మీ person mother or sister energies ఉన్నాయి, ఆర్ ఎల్స్ ఫీమేల్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ వల్ల కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా ఈ కనెక్షన్ కి ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంది. Because ఆ డిస్టర్బెన్సెస్, ఆ కన్ఫ్యూజన్స్, ఆ లోన్లీనెస్, ఆ హోప్ హోప్ఫుల్నెస్ అన్ని కూడా పోతాయి. Because మీకు జస్టిస్ ఇస్తారు యూనివర్స్. యూనివర్స్ ఏ మీకు జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారు. సో ఎంత థర్డ్ పార్టీ కంట్రోలింగ్ మ్యానిపులేషన్స్ ఉన్నా కూడా ఈ కనెక్షన్ ఒక జస్టిస్ జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీరు పేషెన్స్ గా వెయిట్ చేయాలి, ఒక ప్లాన్డ్ ఎనర్జీస్ తో ఉండాలి. అంటే మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు ప్రాపర్ గా హ్యాండిల్ చేయాలి. ఇంతకు ముందులాగా మీ పర్సన్ రాగానే వెంటనే అట్రాక్ట్ అయిపోయి మళ్ళీ రిలేషన్షిప్ లోకి వెళ్ళి అలా చేయకూడదు. ఈసారి చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించాలి. ఈ పర్సన్ వస్తే కమిట్మెంటే అడగాలి. సో అలా ప్లాన్ చేసుకుంటూ మీరు ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే మీకు జస్టిస్ జరుగుతుంది. Because third party energies are very very high and very very dominating. So ఈ థర్డ్ పార్టీ ఉన్నంత వరకు మీకు ప్రాబ్లమ్స్ అనేవి వస్తానే ఉంటాయి. బట్ ఈ కనెక్షన్ కి ఫ్యూచర్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది ఫ్యూచర్. థర్డ్ పార్టీ తన ట్రయల్స్ అన్ని తను వేస్తారు, ఆపేయడానికి, కనెక్షన్ ని బ్రేక్ చేయడానికి, అడ్డుకోవడానికి అన్ని చేస్తారు. But universe at last justice అయితే ఇస్తుంది మీకు. So no need to worry about it. చాలా చాలా ప్యాషనేటెడ్ గా మీ కనెక్షన్ ముందుకెళ్తుంది అండ్ న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. సో ఖచ్చితంగా double confirmation is like new beginning and ఈ కనెక్షన్ లో మూమెంట్ ఉంది అండ్ సక్సెస్ కూడా ఉంది. Okay, so that is what it is. So yeah, I'm seeing new beginnings చాలా ఉన్నాయి, రీయూనియన్స్ ఉన్నాయి. ఈరోజు రీడింగ్ లో ఖచ్చితంగా రెజినేట్ I mean claim చేసుకోండి, సో that మీకు పాజిటివ్ గా మీ పార్ట్నర్ తో రీయూనియన్స్ అనేవి జరుగుతాయి. Okay, so let's see the angel guidance for you. Universe, please clarify what are the guidance that you want to give to our collective for this connection or person. It's up to you. Let go, compromise, clarification, remain positive, a year from now. ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో పాజిటివ్ గా ఉండండి. అండ్ మీ కనెక్షన్, ఈ కనెక్షన్ మీకు కావాలా వద్దా అనేది it's up to you, మీకే వదిలేస్తున్నారు యూనివర్స్. అండ్ ఆల్సో కాంప్రమైజ్ అవ్వాలి మీరు ఈ కనెక్షన్ లో. చాలా చాలా కాంప్రమైజ్ అయితేనే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది. లేదు అంటే because ఇక్కడ చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీకు మీ పర్సన్ కి. సో ఆ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు చాలా కాంప్రమైజేషన్ కూడా ఉండాలి, చాలా అండర్స్టాండింగ్ ఉండాలి. అండ్ కొన్నిటిని let go చేసేయాలి, క్షమించేసేయాలి. అప్పుడే మీకు ఒక కనెక్షన్ అనేది ముందుకెళ్తుంది, any relationship, right? And a year from now, మీరు ఈ video ఎప్పుడు చూసినా అప్పటి నుంచి ఒక ఇయర్ లోపల ఖచ్చితంగా మీరు మేజర్ చేంజెస్ చూస్తారు. రిమైన్ పాజిటివ్. మీరు పాజిటివ్ గా ఉండండి, పాజిటివ్ గా థింక్ చేయండి ఈ పర్సన్ గురించి, కనెక్షన్ గురించి, రిలేషన్షిప్ గురించి, సో that positive గా టర్న్ అవుతుంది రియాలిటీలో. Okay, that is what it means. So ఈ కనెక్షన్ కావాలా వద్దా అని డిసైడ్ అవ్వాల్సింది మీరే. If in case కావాలి అంటే కొన్నిటిని let go చేసేయాలి, కొన్నిటిని కాంప్రమైజ్ అవ్వాలి అండ్ పాజిటివ్ గా ఉండాలి. ఒకవేళ ఇలా ఉండగలిగితే మీరు ఒక వన్ ఇయర్ లోపల డ్రాస్టిక్ చేంజెస్ అనేవి కనెక్షన్ లో చూస్తారు. Okay, so that is what it is అండి. I hope ఇది వచ్చేసి ఏంజిల్ గైడెన్స్ అండ్ ఓవరాల్ ఈ రోజు మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And that's all for this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.